వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో పాత కక్షలతో పట్టపగలే ఓ మహిళను దారుణంగా హత్య చేసిన ఘటన పట్టణంలో తీవ్ర సంచలనంగా మారింది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు పట్టణానికి చెందిన పిచ్చకుంట పద్మమ్మ మాంసం విక్రయిస్తూ తన కుటుంబంతో కలిసి జీవనం కొనసాగిస్తుండేది. అయితే నేడు ఆదివారం కావడంతో మాంసం విక్రయిస్తున్న సమయంలో అల్లుడైన పిచ్చకుంట్ల వెంకటేష్ పాత కక్షలను మనసులో పెట్టుకొని మాంసం కోసే కత్తితోనే పద్మమ్మను హత్య చేసి పారిపోయాడు. అక్కడున్న స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని జిల్లా ఆసుపత్రికి తరలించారు. అయితే పద్మమ్మను హత్య చేసి పారిపోయిన సాయిపూర్ పట్టణానికి చెందిన పిచ్చకుంట్ల వెంకటేష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. అయితే మృతురాలికి ఇద్దరు కొడుకులు, ఓ కుమార్తె, భర్త ఉన్నారు.
ఏమో ఐడియా, నాకైతే ఐడియా లేదు. ఆ పబ్లిక్ లో మేము కూడా ఆటోలు తీసుకుపోయి వాళ్ళకు రక్తం కారుతుండగా ఆటోలు ఎక్కించాము. అది ఆటోలో మీరే కదా అమ్మ ఇక్కడ ఒక నలుగురు ఐదు మంది పట్టుకున్నాం సార్. వాడిని ఏమో లావు మనిషి కదా.
తండ్రి ఎవ్వడు ముట్ట కూడా ముట్టలేదు. బండి లేవమని చెప్తావా? చౌరస్తా నుంచి ఇక్కడ వస్తున్నా, పబ్లిక్ ఇక్కడ జామ్ అయ్యిండ్రు. చూసిన, చూసి బండి మలుపుకొని చూసే వరకు అట్లనే ఉంది, ఆ కవర్ కప్పి అట్లనే. అయితే వచ్చేసరికి ఆ ముసలి ఇది ఉన్నది, అరే లేపి హాస్పిటల్ తీసుకుపోండి తీసుకుపోండి అంటానున్నా, ఆ కవర్ సైడ్లో కానీ ఆటోలో తీసుకొని వెళ్ళిపోయినారు అంతే సార్.
అమ్మ పేరు పద్మమ్మ, మా నాయన పేరు రాజప్ప. మా వాళ్ళది ఎప్పటికీ వృత్తి ఇదే వృత్తి, ఎప్పటికీ చేసుకుంటాం. ప్రతి ఆదివారం పెట్టుకుంటాం. ఆమె ఇటుక ఆమె ఇట్లా అమ్ముకోనికి ఆడ కూర్చున్నది. ఎవరు వచ్చి చంపేసిపోయారు.
దేంతో?
దేంతో అంటే తెలియదు, ఆడ ఉన్నోళ్ళే చెప్పాలి. పోలీసు వాళ్ళకైతే అలా అడగతాం, వాళ్ళకి అడిగి తెలుసుకుంటాం. ఏ తోడి ఎలా తోడి తెలుసుకుంటాం.
ఏమవుతుంది ఆమె నీకు?
అమ్మ.
ఎంతమంది పిల్లలు?
మేము ఇద్దరం అన్నదమ్ములం, ఒక అక్క.
నువ్వు పెద్దోడా చిన్న?
మాకు ఇద్దరు ఇద్దరు కొడుకులు.
నువ్వు పెద్దోడా చిన్నాడా?
నేను చిన్నోని.
ఏం పేరు?
కృష్ణ.